బుధవారం రాత్రి vinukondaలో జరిగిన హత్య ఇప్పుడు ఏపీలో కలకలం రేపుతుంది. హత్య జరిగిన తర్వాత vinukonda ఎస్పీ ఇది కేవలం వ్యక్తిగత కక్ష అంటూ చెప్పారు. కానీ ycp నాయకులు, మృతుడి తల్లి మాత్రం ఇది రాజకీయ హత్య అంటూ మీడియాతో చెప్పారు. ఇప్పుడు ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతుంది. ఏపీలో లా అండ్ ఆర్డర్ ఏమైందంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు విమర్శలు చేస్తున్నారు. నేషనల్ మీడియాలో కూడా ఈ ఘటన విపరీతంగా ప్రచారం జరుగుతుంది. తొలుత టీడీపీ సోషల్ మీడియా హత్య చేసిన జిలాని కూడా ycp కార్యకర్త అంటూ ప్రచారం చేసింది. తర్వాత జిలాని టీడీపీ కండువాలు కప్పుకొని ప్రచారం చేసిన ఫోటోలు, టీడీపీ నాయకులతో దిగిన ఫోటోలు బయటికి రావడంతో ఇప్పుడు వెనక్కి తగ్గారు. ఇప్పుడు vinukondaలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు. ఈ సంఘటనపై మీడియాతో మాట్లాడుతూ బొల్లా బ్రహ్మనాయుడు, రషీద్ నా వెంట తిరుగుతున్నాడన్న కారణంతోనే ఈ హత్య చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన నెల రోజులకే ఈ హత్య చేశారంటూ మీడియాతో చెప్పారు. అసలు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉన్నట్టా లేనట్టా అంటూ కూడా ఆయన మండిపడ్డారు. ఎవరి స్థాయిలో వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. ycp అధినేత జగన్మోహన్ రెడ్డి రేపు రషీద్ అంత్యక్రియలో పాల్గొంటున్నట్టు సమాచారం. ఇప్పటికే ఆయన thadepalliకి బయలుదేరారు. రేపు ఆయన vinukondaకు వెళ్లి అక్కడ రషీద్ అంత్యక్రియల్లో పాల్గొంటారు.